నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందామా అండి? జకరియా గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనము. నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును. ఎంత గొప్ప వాగ్దానమో కదండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రభువు మా మందిరానికి ఇచ్చిన వాగ్దానం అండి ఇది. ఈ వాగ్దానము ప్రభు మన పట్ల నెరవేర్చాలి అని అంటే మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా నడుచుకుంటే ఈ వాగ్దానం మన పక్షంగా నెరవేర్చబడుతుంది, ప్రభు మన మధ్యకొచ్చి ఎప్పుడు నిలబడగలుగుతారు అనే విషయాల గురించి మాట్లాడుకుందామండి. ఆ ఆత్మస్వరూపి తానే స్వయంగా వచ్చి మన మధ్య నివాసం చేస్తానని వాగ్దానం చేస్తున్నారు ఈ నూతన సంవత్సరంలో. మరి మనం ఎలా ఉంటే మన మధ్యకు వస్తారు అని అంటే, ఆయన చిత్తానుసారముగా పరిశుద్ధత కలిగిన వారిగా ఉన్నప్పుడు ఆయన నీ గృహములో నీ హృదయంలోకి వచ్చి నివాసం చేస్తారు. నీలో నీ మధ్యనున్న దేవుడు పరిశుద్ధుడై ఘనుడై ఉన్నాడు. ఆయన మీ మధ్యనుంటే మీకు అపాయమే సంభవింపదు, సమాధానం కలుగుతుంది. అంతేకాదు, మిమ్మును దీవించి మీకు ఖ్యాతిని మంచి పేరును కలుగజేస్తాడు ఆయన. ఇవన్నీ ఆ ప్రభువు మన మధ్య నుండి చేసే కార్యములు కాగా, అసలు ఆయన వస్తే ఏం జరుగుతుంది అంటే, కాలము బహు తక్కువగా ఉన్నందున ఆయన ఆలస్యం చేయకుండా రావడమే కాక, ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకట్లో ఉండకుండునట్లు నిత్యమైన వెలుగుగా ఆయన వస్తారు. అంతేగాక అంధకారంలో కూర్చున్న నీకు వెలుగునిస్తారు. అదే విధముగా సమృద్ధి కలిగిన జీవము కలుగజేస్తారు. నీ జీవము క్రీస్తుతో కూడా దేవునిలో దాచబడి ఉన్నది కదా. అందువలననే ఆయన నీలోకి నీ కుటుంబం మధ్యకు వచ్చి నివాసం చేస్తానని చెబుతున్నారు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చడి వాడే కానీ మాట ఇచ్చి తప్పిడివాడు కాదు. అందుకొరకై ఆయన నీలో నివసించులాగున ఆయన కొరకు తాత్కాలిక నివాసం కాకుండా సదాకాలము నీతో నీలో నివసించుటకై నీ రక్షణ నీ పవిత్రత ఎల్లవేళలా కాపాడుకుంటూ నీ హృదయంలో ఆయనకు శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకోవాలి. దేవుని తోడి పనివారిగా నిలవాలి. ఆయన మనకేమి చేయాలని కోరుకుంటామో అదే మనమును మన చుట్టూ ఉన్నవారికి చేయగలగాలి. ఇక్కడ ఒక ఉపమానం చూసుకుందామండి. హాస్పిటల్లో పేషెంట్ ఐసీయూలో ఉన్నారు. అప్పుడు అటెండర్స్ వాళ్ళ యొక్క బంధువులు కానీ ఎవరైనా సరే వాళ్ళ సంబంధించిన వారు బయట వెయిట్ చేస్తూ ఉంటారు. వారికి ఏదైనా అవసరం పడినప్పుడు లేదా ఏమైనా మెడిసిన్స్ తేవలసి వచ్చినప్పుడు నర్సు కానీ వీళ్ళు ఎవరైనా బయట అనౌన్స్ చేస్తారు, పలానా వాళ్ళ తాలూకు వాళ్ళు ఎవరున్నారో వారు రండి అని పిలుస్తారు. అలాగే అక్కడ వార్డ్ నెంబర్ రెండులో ఒక పేషెంట్ ఉన్నారు. ఆయనకు సంబంధించిన వారు ఎవరున్నారో రండి అని నర్సు మైక్లో అనౌన్స్ చేసింది. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు గడిచినా ఎవరూ వెళ్ళలేదు. ఒక యవ్వనస్తుడు హడావుడిగా పరిగెత్తుకుంటూ లోపలికొచ్చి నర్సును కలిసి ఏమైనా అనౌన్స్ చేశారా అని అడిగారు. చేశాను, ఎప్పుడనగా చేశాను, మీరు ఎప్పటికి వస్తున్నారు రండి అని అనుకుంటూ ఆయన విసుక్కుంటూ ఆయన్ని తన వెంట పెట్టుకుని, పేషెంటు వృద్ధుడై ఉండగా ఆ వృద్ధునితో ఇదిగోండి మీ కొడుకు వచ్చాడు అని చెప్పి చెప్పింది. ఆయన కళ్ళు తెరిచి అతని వైపు చూసి అతని చేయి పట్టుకుని అలా చూస్తూ ఉండిపోయాడు. కొంతసేపటి తర్వాత కనులు మూసి నిద్రిస్తున్నా కూడా అతను మాత్రం ఈ కుర్రాడి చేతిని వదిలిపెట్టలేదు. ఇంకా ఇతను అక్కడే కూర్చుని ఉండగా ఆ రాత్రంతా అలాగే పట్టుకున్నాడు. మర్నాటి ఉదయానికి అతడు మరణించాడు. తరువాత నర్సుని ఈ యవనస్తుడు అడిగాడు, ఎవరాయనని. ఎవరాయనంటారేంటి, మీ నాన్న కాదంటే, లేదు, ఎవరో నాకు తెలియదు, నేను ఒక ఆర్మీ పర్సన్ని, యుద్ధంలోనే నేను నా దేశాన్ని కాపాడటం కాదు, నా చుట్టూ ఉన్న ప్రజల కొరకు కూడా నేను చేయగలిగింది చేస్తాను. అందుకే మీరు పిలవగానే వారి కొరకు ఎవరూ రాలేదని గమనించి నేను వచ్చాను అని చెప్పి చెప్పాడు అతను. అవునా, సారీ, నేను మీరు వారి అబ్బాయేనేమో పిలవగానే రాలేదనుకుని మీ మీద కోపడ్డాను, క్షమించండి, మీ ఉదారతకు ఎంతైనా కృతజ్ఞతలు అనంటూ ఆ నర్స్ చెప్పడం జరిగింది. నిజమే కదా, ఇలాంటి వారు కరువైపోతున్న ఈ దినాలలో ఇలాంటి మనస్తత్వం కలిగి మనం ఉన్నట్లయితే ప్రభు మన మధ్యకొచ్చి నివాసం చేయరా? తప్పక చేస్తారు. కాబట్టి ఆయన ఇష్టులముగా, ఆయన చిత్తము నెరవేర్చడి వారముగా, ఆయన ఉద్దేశములను మనము ఎరిగిన వారముగా నిలిచి ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.